మాజీ ప్రధాని manmohan singh స్మారకార్థం ఢిల్లీలో ఆయన నివాసంలో అఖండ పదం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ప్రధాని మన్మోహన్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు ఢిల్లీ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జానుతున్నారు. కళ, ఈ అఖండ పదం కార్యక్రమంలో ఇంకెవరెవరు పాల్గొన్నారు?
సతీష్, ఈ రోజు ఉదయము మాజీ ప్రధాని manmohan singh కు సంబంధించినటువంటి ఏదైతే ఏ కార్యక్రమాలు అంటే ఆ మరణాంతరం జరగవలసినటువంటి కార్యక్రమాలు దాదాపు ఒక ఏడవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఉత్తరాదిన చేసేటటువంటి కొన్ని అంటే వాళ్ళ యొక్క కల్చర్ కి బట్టి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఏదైతే గత నెలలో ఇరవై ఆరవ తేదీన మాజీ ప్రధాని manmohan singh కన్నుమూశారు. దానితో అంటే ఇరవై ఎనిమిదవ తేదీన మనకు నిగంబోగు ఘాట్లో అంత్యక్రియలు నిర్వహించారు ప్రభుత్వ లాంఛనాలతో. అయితే అప్పటి నుంచి కూడా ఏదైతే ఆ రోజు కూడా జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మనకు అంటే పంజాబీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడంతో గురుద్వారాలోకి వచ్చినటువంటి కీర్తన అంటే షాబాద్ కీర్తన అన్నటువంటిది గురు గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలతో ఆ రోజు వారి యొక్క కవాతులతోటి ఈ అంత్యక్రియలు జరిగినటువంటి సందర్భము. ఆ తర్వాత ప్రభుత్వ లాంఛనాలతో వారి యొక్క కార్యక్రమాలంతా కూడా ముగి ముగిశాయి. అయితే ఆ రోజు అంటే మరుసటి రోజు కూడా ఏదైతే ఘాట్లో జరిగినటువంటి కార్యక్రమం అంటే మరణించిన తర్వాత ఆ యొక్క ఏదైతే మనకు అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఆయన ఉపయోగించినటువంటి వస్తువులు కానీ తర్వాత ఆ మనకు అంటే కాలినటువంటి కాలిన తర్వాత ఉండేటటువంటి ఏదైతే ఆ అక్కడ ఉన్నటువంటి వస్తువులను అన్నిటినీ కూడా ఇక్కడ మనకు నదిలో కలిపేటటువంటి కార్యక్రమము కుటుంబ సభ్యులతో కలిసి మరుసటి రోజు కూడా నిర్వహించారు. అయితే ఈ రోజు ఏడవ రోజు అయితే ఈ ఏడవ రోజు కూడా ఈ రోజు ముఖ్యంగా చాలా మంది బంధుమిత్రులు, తర్వాత వారి యొక్క కుటుంబ సభ్యులు, తర్వాత ముఖ్యంగా ఆ కాంగ్రెస్ చీఫ్ అయినటువంటి మల్లికార్జున్ ఖర్గే, తర్వాత సోనియా గాంధీ, తర్వాత ఇతర కార్య కాంగ్రెస్ సీనియర్ లీడర్లు, తర్వాత అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు ఉదయము ఆయన నివాసములో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఆ దాదాపు పంజాబీ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అయితే ఇందుకు ఉదయం నుంచి కూడా దాదాపు రెండు గంటల పాటు జరిగినటువంటి కార్యక్రమంలో అక్కడ అందరూ కూడా ఈ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ సంబంధించినటువంటిది అఖండ మార్గ అన్నటువంటిది వారి సాంప్రదాయం ప్రకారంగా జరిగేటటువంటి కార్యక్రమము. తర్వాత భోగ్ అన్నది అంటే ఏదైతే ఆ భోగ్ అనేటటువంటి శబ్దం ఇక్కడ మనకు వారికి ఇష్టమైనటువంటి వస్తువులను పెట్టి పూజలు చేసేటటువంటి కార్యక్రమం అన్నమాట. దానిని భోగ్ అని అంటారు ఇక్కడ ఉత్తరాదిన. అటువంటి కార్యక్రమం ఈ రోజు నిర్వహించారు. అందరూ కూడా దీనికి రావడము ఆయన యొక్క జ్ఞాపకార్థంగా ఆయనకు ఆ అంటే పంజాబీకి సంబంధించిన గీత గీతాలతోటి ప్రార్థనలతో కూడా మొత్తం అంతా కార్యక్రమం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అయితే మరొక మరొకటి ఎందుకనంటే ఆయనకు స్మారకార్థం కూడా ఒక మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటిది దాదాపు మరణించిన రోజు నుంచి కూడా కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే లేఖ రాయడము, దానికి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తప్పకుండా దీనికి స్థలం కేటాయిస్తామన్నటువంటిది కూడా చెప్పడంతో కూడా ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖు ఈ యొక్క కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు సిపిడబ్ల్యూడి అధికారులతో రాష్ట్రీయ స్మృతి స్థలంలో ఉన్నటువంటి సంజయ్ గాంధీ మెమోరియల్ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలను కూడా చూసినట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి స్థల కేటాయింపు కూడా వారితో కుటుంబ సభ్యులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆ విషయాన్ని కూడా చర్చ ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఆయన ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో మాత్రము ఈ విషయం కూడా కూడా చర్చించినట్లు తెలుస్తుంది సతీష్. మొత్తం మీద ఈ రోజు ఆ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు సంబంధించినటువంటి ఆ స్మృత్యార్థము ఈ రోజు కుటుంబ సభ్యులంతా కూడా నిర్వహించారు Satish.
Right, thank you Kala.
ਕੋ ਵਿਰਲਾ ਜਾਣੇ, ਤੂੰ ਬੇਅੰਤ ਕੋ ਵਿਰਲਾ ਜਾਣੇ, ਤੂੰ ਬੇਅੰਤ ਕੋ ਵਿਰਲਾ ਜਾਣੇ, ਤੂੰ ਬੇਅੰਤ ਕੋ ਵਿਰਲਾ ਜਾਣੇ। ਗੁਰ ਪ੍ਰਸਾਦ ਕੋ ਸ਼ਬਦ ਪਛਾਣੇ।